హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ exam మే ఐదవ తేదీ అంటే ఈరోజు exam రాసి విద్యార్థులు బయట వస్తున్నారు. సెంటర్ దగ్గర విద్యార్థుల యొక్క అభిప్రాయాలు మనం తెలుసుకుని దానిపైన విశ్లేషించుకుందాము. Please watch the video. మా exam ఎట్లా రాసావు? ఎలా రాసావు? ఎట్లా ఉండింది పేపర్? ఎలా ఉండింది?
ఓకే.
మా ఎలా రాశారు? మా ఎలా ఉన్నింది పేపర్? ఎలా ఉంది?
ఈజీగానే ఉంది.
ఈజీగా ఉందా? మా ఎలా రాసావు మా ఎగ్జామా? ఏమ్మా ఎలా రాశారు exam? ఎట్లున్నాయి పేపర్?
కొంచెం ఈజీగానే ఉంది.
ఈజీగా ఉందా? మా ఇది ఫిజిక్స్ ఎలా ఉందమ్మా? నాన్న ఎలా exam ఎలా రాశారు? ఎలా రాశారు exam? ఎలా ఉంది పేపర్? ఎలా ఉంది? ఈజీగా ఉందా? Physics, chemistry, biology.
Confusing.
Biology confusing ఉందా? మా బయాలజీ పేపర్ ఎలా ఉందమ్మా? బా ఈజీగా ఉందా? నాన్న exam ఎలా రాశారు? ఎలా ఉంది పేపర్? సరళ ఎలా ఉంది?
ఫిజిక్స్ ఒకటే.
ఫిజిక్స్ ఒకటి అంటే కష్టం. బాగా ఈజీగా అర్థమయ్యేట్టుగా వచ్చిందండి.
ఈజీగానే ఉందా? మా ఎలా రాశారు? గట్టిగా చెప్పండి, ఎలా రాశారు?
బాగానే.
క్వశ్చన్ పేపర్ మీకు అర్థమయ్యేట్టుగా వచ్చింది.
మూడు క్వశ్చన్ పేపర్ క్వశ్చన్ పేపర్ ఎలా ఉంది? బయాలజీ ఎలా ఉంది? కెమిస్ట్రీ ఎలా ఉంది? ఫిజిక్స్ ఎలా ఉంది?
అన్ని బాగానే ఉన్నాయి. అన్ని
అన్నీ ఈజీగానే ఉన్నాయా?
అన్ని ఈజీగానే ఉన్నాయి.
వెరీ గుడ్ నాన్న. మా ఎలా రాశారు మా ఎగ్జామా?
కొన్ని క్వశ్చన్స్ వదిలేసాము. కొన్ని క్వశ్చన్స్ వదిలేసాము.
అదే ఎలా ఉంది పేపర్ సర్లే ఎలా ఉంది మా?
పర్వాలేదు.
పర్వాలేదా? మా ఎలా రాశారు exam? బాగా రాశారా?
మా ఎలా ఉంది మా పేపర్?
కాదు, గేట్ అంతా ఎట్లా వచ్చేది బయట?
ఎలా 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 రాశారు?
గుడ్ పేపర్ బాగా వచ్చింది.
బాగా వచ్చిందా? మూడు పేపర్లు ఎలా వచ్చాయి? Biology, chemistry, physics. మా ఎలా రాశారు exam? బాగా రాశారా?
టెన్షన్ పడద్దండి, ఫ్రీ ఫ్రీగా చెప్పండి.
ఫ్రీగా చెప్పండి. మా ఎలా రాశారు exam? పేపర్ పేపర్ ఎలా ఉంది? ఈజీగా ఉందా, కష్టంగా ఉందా?
మీకు అర్థమయ్యేట్టుగా వచ్చిందా?
ఈజీగానే
మూడు పేపర్లు ఎలా ఉన్నాయి?
ఈజీగానే ఉంది.
ఈజీగానే ఉన్నాయా?
మీకు అర్థమైందా? అర్థమైనట్టుగా వచ్చాయా? క్వశ్చన్స్ బాగా వచ్చాయా?
రండి. బాగా రాసావమ్మా ఎగ్జామా? ఎలా ఉన్నాయి మూడు పేపర్లు ఎలా ఉన్నాయి? బయాలజీ ఎలా ఉంది, కెమిస్ట్రీ ఎలా ఉంది, ఫిజిక్స్ ఎలా ఉంది?
పేపర్ తెచ్చేసినట్టున్నావు.
బయాలజీ కెమిస్ట్రీ ఈజీనే, ఫిజిక్స్ నాకు కొంచెం కష్టం.
నీకు కొంచెం కష్టం.
నీకే కాదు, మీకు అందరికీ ఫిజిక్స్ కష్టమే, దాంట్లో మార్కులు వచ్చేది. వచ్చే ఎటు వచ్చే.
మా exam ఎలా రాశారు చెప్పండి.
పర్లేదు అంకుల్, బాగానే రా.
మూడు పేపర్లు ఎలా ఉన్నాయి?
exam ఎలా వచ్చింది?
ఏ ఎలా రాశారు మా?
ఎలా రాశారు?
మా ఎలా రాశారు?
బాగానే వచ్చింది. ఏదో ఫిజిక్స్ ఒకటే
ఫిజిక్స్ ఒకటే టఫ్గా ఉంది, మిగతా పేపర్లు బాగున్నాయా?
బాగుంది, బాగా అర్థమైంది. ఓకేనా? రైట్, అది అది పరిస్థితి.
మా exam ఎలా రాశారు మా?
బాగా
మూడు పేపర్లు ఎలా ఉన్నాయి?
టఫ్గానే ఉన్నాయి.
మూడు టఫ్గా ఉన్నాయా?
మూడు ఏం లేవు.
బయాలజీ ఎలా ఉంది? నార్మల్గా ఉన్నాయా? ఆహా. మా exam ఎలా రాశారు? పేపర్ ఎలా ఉంది? కరెక్ట్గా చెప్పాలి. బయాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్ మూడు పేపర్లు ఎలా ఉన్నాయి? మూడు ఈజీగా ఉన్నాయా? Very good. ఏదంట
ఆ స్టెప్స్ దగ్గర ఉండమని ఎంతసేపు ఉండింది, ఎవరు రాకపోతే వచ్చేసారు.
పేపర్ సరళ ఎలా ఉంది? ఎలా రాశావు నువ్వు exam? మూడు పేపర్లు ఎలా ఉన్నాయి చెప్పండి, నిజంగా చెప్పండి, పది మందికి హెల్ప్ అవుతుంది. బాగుంది మూడు పేపర్లు. ఫిజిక్స్ ఎలా ఉంది, కెమిస్ట్రీ, బయాలజీ పేపర్ ఈజీగా ఉందా టఫ్గా ఉందా?
ఈజీగానే
బయాలజీ పేపర్ ఈజీగా ఉందా? ఫిజిక్స్, కెమిస్ట్రీ అవునా?
ఈజీగానే.
నాన్న, exam ఎలా రాశారా?
బాగా రాసినాం.
పేపర్ ఎలా ఉంది?
బాగుంది అంకుల్.
మూడు పేపర్లు.
మూడు బాగానే ఉన్నాయి.
మా exam ఎలా రాసామమ్మా? బయాలజీ ఎలా ఉంది? ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎలా ఉంది? ప్లీజ్ చెప్పు, పర్వాలేదు, ఎందుకంటే పది మందికి హెల్ప్ అవుతుంది.
మోడరేట్గా ఉంది. మోడరేట్గా ఉంది.
అవునా? కెమిస్ట్రీ ఎలా ఉంది?
కెమిస్ట్రీ కొంచెం టఫ్గానే ఉంది.
కొంచెం టఫ్గా ఉందా? ఫిజిక్స్,
ఫిజిక్స్ మోడరేట్గానే ఉంది.
బయాలజీ ఈజీగా ఉందా?
ఈజీగానే ఉంది.
Very good.
Channel name
Rajagopal Reddy Karveti. మా exam ఎలా రాసామా?
బాగుంది.
ఎలా ఉంది పేపర్? ఎలా ఉందమ్మా?
ఫిజిక్స్ కొన్ని బిట్స్, బాటనీ ఒక టూ త్రీ బిట్స్ తప్ప మిగిలినంత బాగుంది.
అవునా? బాటనీ ఈజీగా ఉందా?
కొన్ని క్వశ్చన్స్, ఒక two three questions.
Zoology, కెమిస్ట్రీ, ఫిజిక్స్ సర్లే ఎలా ఉంది?
Zoology బాగుంది. ఫిజిక్స్ కొన్ని క్వశ్చన్స్.
కొన్ని క్వశ్చన్స్ అంతేనా? వెరీ గుడ్, thank you నాన్న. మా పేపర్ ఎలా ఉంది?
బాగుంది. బాగుంది.
బయాలజీ ఎలా ఉంది? ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎలా ఉంది?
కెమిస్ట్రీ పర్లేదు, బయో కొంచెం కష్టం.
బయాలజీ కొద్దిగా కష్టంగా ఉంది. Very good. చూశారు కదా విద్యార్థుల యొక్క opinion మీరు చూశారు. చాలామంది పేపర్ ఈజీనే అంటున్నారు, కొంతమంది వాళ్ళకి కష్టంగా ఉన్న సబ్జెక్టులని కష్టం అని అంటున్నారు. కానీ రేపటి వరకు మనం వేచి చూసి తర్వాత పేపర్ సరళి ఎలా ఉందో రేపు మళ్ళీ విశ్లేషించుకుందాం.